ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి సెప్టెంబర్ ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ ధనుస్సు రాశి వారికి ఈ రెండు రోజులు వీరి వల్ల ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో గురువు లాభస్థానంలో యోగిస్తూ ఉన్నాడు. మీ జీవితంలో ఊహించని మార్పులు, ఊహించని సంఘటనలు ఈ సమయంలో జరగబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు రాబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి ఈ రెండు రోజులు అయితే గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ జీవితంలో అయితే కొత్త మార్పులు, కొత్త ఆరంభాలు, కొత్త అవకాశాలు అయితే రాబోతున్నాయి. కానీ ఈ సమయంలో మీరు ఇద్దరు వ్యక్తుల వల్ల కొన్ని ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది, జాగ్రత్త. అయితే ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం ఉంటుంది. చాలా హుందాగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ధనుస్సు రాశిలో జన్మించిన వారికి ఎక్కువగా ధైర్యం ఉంటుంది. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ ఎదుర్కొని నిలబడతారు. ఈ రాశి వారు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ రాశివారు పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. శ్రమ పడే తత్వం వీరికి ఎక్కువగా ఉంటు ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి కార్యదీక్షత, కార్యదక్షత ఎక్కువగా ఉంటాయి.
ఈ రాశిలో జన్మించిన వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వారు అందరినీ కలుపుకునే తత్వం ఎక్కువగా ఉంటుంది. వీరికి జాలి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వారు తమ కుటుంబ సభ్యులను ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వీరికి చిన్నప్పటి నుంచే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం అనేది చేయరు. ఈ రాశి వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల వీరు ఎన్నోసార్లు కృంగిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అయినా సరే మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వారు ఎక్కువగా దైవాన్ని ఆరాధిస్తూ ఉంటారు. దైవం యొక్క తోడు వీరికి ఎప్పుడూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. ఏదైనా ఒక పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. వీరు ఎవరి దగ్గర తగ్గరు, ఎవరి దగ్గర తల వంచరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. వీరు చూడటానికి మౌనంగా ఉంటారు, కానీ వీరి లోపల ఎన్నో భావాలు, ఎన్నో బాధలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు అయితే మంచి క్రమశిక్షణను, పట్టుదలను కలిగి ఉంటారు. అలాగే వీరికి కోపం, ప్రేమ అధికంగా ఉంటుంది. ఈ రాశివారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కష్టాల్లో ఉన్నవారికి తమకు తోచిన సహాయాన్ని కూడా అందిస్తూ ఉంటారు. వీరు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారు ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో వారి వల్ల అయితే కొన్ని ఇబ్బందులను, కొన్ని నష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. వీరి జీవితంలో వారి వల్ల ఎన్నో నష్టపోతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. అయితే ఈ ధనుస్సు రాశి వారికి సెప్టెంబర్ ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేదంటే నష్టపోతారు. మీ జీవితంలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు అయితే మీకు గ్రహాలు అయితే ఈ రెండు రోజులు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో అనుకూలమైన ఫలితాలనే పొందుతారు. ఈ సమయంలో మీకు అదృష్టం కలిసి రాబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు కూడా మీకు ఉండవు. ఈ సమయంలో ఆర్థిక పరంగా బాగా కలిసి వచ్చే సమయం. ఇంట్లో సంపాదనలు పెరుగుతాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే కష్టాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. ఈ సమయంలో మీరు ఒక పెద్ద శుభవార్త కూడా వినే అవకాశాలు ఉన్నాయి. డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఈ సమయంలో అప్పుల సమస్యలు అయితే తీరిపోతాయని చెప్పుకోవచ్చు. మీరు ఏ పని చేసినా కానీ మంచి ఫలితాలు పొందుతారు. దైవం యొక్క తోడు మీకు ఉండబోతుంది. దైవం ఈ సమయంలో మిమ్మల్ని ముందుకు నడిపించబోతుంది. ఈ సమయం ఈ రెండు రోజులు మీరు శ్రమ పడండి. శ్రమకు తగ్గ ప్రతిఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. ఈ సమయంలో మీ జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం కొన్ని ప్రణాళికలు కూడా వేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ రెండు రోజులు మీకు కాలం కూడా అనుకూలంగా ఉంటుంది. ఆకస్మిక ధనప్రాప్తి మీకు కలగబోతుంది. ఈ సమయంలో భవిష్యత్తుకు సంబంధించి కూడా మీరు పెద్ద ప్రణాళికలు వేసుకుంటూ ఉంటారు. అన్ని రకాలుగా మీకు అనుకూలంగా ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఈ సమయంలో మీరు మంచి లాభాలు చూస్తారు. ఎవరైతే ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మాత్రం మీరు కోరుకున్న రంగంలో ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారంలో మీరు ఎన్నడూ చూడని లాభాలను చూస్తారు. ఈ సమయంలో ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వ్యాపారం చేసేవారికి ఈ సమయంలో అయితే వ్యాపార విస్తీర్ణ జరుగుతుంది. అదేవిధంగా మీకు వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. భాగస్వామి వ్యాపారంలో మీకు మంచి అభివృద్ధి కూడా కలుగుతుంది. సమాజంలో మీకు గుర్తింపు లభిస్తుంది. ఈ సమయంలో కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభిస్తే మంచి ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో మీరు శుభవార్తను పంచుకుంటారు. శుభకార్యాల్లో కూడా ఈ రెండు రోజులు పాల్గొంటారు. ఉద్యోగంలో కూడా కొత్త అవకాశాలు మీకు లభిస్తాయి. ఆర్థిక అభివృద్ధి మరియు వ్యాపారంలో తెలివిగా ఆలోచించి పరిష్కారాలు మీరు చేస్తూ ఉంటారు. ఈ సమయంలో కుజుని వల్ల కొత్త కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ రెండు రోజులు మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇద్దరు వ్యక్తులు మీరు ఎదుగుతుంటే ఓర్వలేక మీ జీవితాన్ని నాశనం చేయాలని, మిమ్మల్ని నష్టాల పాలు చేయాలని చూస్తున్నారు. అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అటువంటి వ్యక్తులు ప్రారంభం అయ్యే అక్షరాలు ఏఎస్ అనే అక్షరాలతో ప్రారంభం అయ్యే వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే నష్టపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.